నమస్తే అండి, welcome back to our channel. Me devi Suryanarayana. ఈరోజు మార్గశిర లక్ష్మివారం, మూడవ లక్షవారం అండి. నేను మార్గశిర లక్షవారాలు చేస్తున్నాను. ఈరోజు నేను నెలగంట పెట్టుకున్నానన్నమాట. అందుకే ఉదయాన్నే మేలుకొని ఇల్లంతా శుభ్రం చేసుకుని గేదెల దగ్గర కూడా అన్నీ తుడిసేసుకున్నానండి నీట్గా. తుడుచుకున్న తర్వాత కొంచెం గోమయం తెచ్చుకుని మా వాకిట్లో అలికానన్నమాట అండి. లైట్గా ఉంది, మీకు కనిపించటం లేదు. ఎందుకంటే గచ్చు కాబట్టి వరిపిండితో ముగ్గు పెడితే అది నిలబడదు కాబట్టి లైట్గా గోమయం చేత అలుక్కుంటానండి. అలుక్కున్న తర్వాత నేను అందు మీద ముగ్గు పెట్టుకుంటాను. ఈరోజే మేము నెలగంట పెట్టుకున్నామన్నమాట. నాకు తెలిసి పదహారో తేదీ సోమవారం నాడు నెలగంట పెట్టారండి. తర్వాత మంగళవారం, బుధవారం, ఈరోజు లక్షవారం, మార్గశిర లక్షవారం అని ఈరోజు పెట్టుకున్నానన్నమాట. కాకినాడలో కనక మహాలక్ష్మి అమ్మవారిని రెండు చోట్ల ప్రతిష్ఠించారండి. మా ఇంటికి దగ్గరలో ఆర్టీసీ కాలనీ, తర్వాత కొంచెం వేరే ప్లేస్లో ఉంటుంది, చాలా దూరంగా వెళ్ళాలి. అందుకే మేము మార్గశిర మాసంలో అయితే కనక మహాలక్ష్మీదేవి అమ్మవారి గుడికి వెళ్ళి ప్రత్యేకంగా ఎనిమిది చెంబు పదకొండు చెంబులతో అమ్మవారికి అభిషేకం చేసుకుంటాము. పంచామృతాలతో కూడా అభిషేకం చేసి పూజ చేసుకుంటామండి. ఇంతకు ముందు అయితే నేను ఈ విధంగానే చేసేదాన్ని. ఈ సంవత్సరం ప్రత్యేకంగా కనక మహాలక్ష్మి అమ్మవారికి పూజ కూడా, వ్రతం కూడా చేసుకున్నానండి. సాయంత్రం వరకు వారానికి ఒక నైవేద్యం ఉంటుంది. అయితే రెండవ గురువారం లక్ష్మీవారం నాకు కుదరలేదు. మూడవ లక్ష్మీవారం మనకి ధనుర్మాసం కూడా ప్రారంభమైంది కాబట్టి ఈరోజే నేను నెలగంట పెట్టుకున్నాను అన్నమాట. అయితే కింద అంతా శుభ్రం చేసుకున్న తర్వాత పైకి వచ్చి తులసమ్మ దగ్గర రుబ్బురోలు సందికాలని కూడా అన్నింటినీ అలంకరించుకున్నానండి. అలంకరించుకున్న తర్వాత లోపల అమ్మవారికి దేవుడి దగ్గర అమ్మవారికి దీపదూప నైవేద్యములు చెల్లించుకున్నాను. తర్వాత ఈరోజు ప్రత్యేకించి మార్గశిర లక్ష్మీవారం కాబట్టి తులసీదేవి పూజ ప్రత్యేకించి ఉంటుందండి. అదేమిటంటే కొన్ని సంవత్సరాల క్రితం మేము ఆర్థిక పరంగా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మా ఊరు శివాలయం పంతులు గారిని ఈ విషయాన్ని చెబితే ఆయన ప్రతి లక్ష్మీవారం కూడా అనగా గురువారం తులసమ్మ మొదట్లో ఆవు పాలు పోయమన్నారండి. చిన్న గ్లాసుడు, తక్కువలో ఒక యాభై గ్రాముల నుంచి వంద గ్రాముల లోపు అమ్మవారి తులసమ్మ వల్ల అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. తులసమ్మ రూపంలో ఉన్న లక్ష్మీదేవి కృపాకటాక్షమ్మ వల్ల అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అని చెప్పారు. అప్పటి నుంచి కూడా మేము కనకధారా స్తోత్రము తర్వాత ఈ లక్ష్మీవారం నాడు ఆవు పాలు పోయడం అనేది మేము అలవాటుగా చేసుకున్నామన్నమాట. ఉదయాన్నే కామధేను వచ్చి గేటు దగ్గర నిలబడిందండి. నేను పూజ చేసుకుంటూ ఉన్నాను. నన్ను అస్తమాటు పిలుస్తూ ఉంటే గంగడోలు నిమురుతూ ఉండేదాన్ని మధ్య మధ్యలో. తర్వాత గబగబాని పూజ చేసుకున్న తర్వాత కామధేనువు కూడా నైవేద్యం చేసి కామధేనువు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసుకున్నాను అన్నమాట. కామధేను ప్రదక్షిణ వల్ల